పాకిస్తాన్ దిక్కుమాలిన దేశం అని చెప్పడానికి మరో నిదర్శనం, ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి ముగ్గురు క్రికెటర్లను చంపేశారు, అతి దారుణంగా చంపేశారు ఎయిర్ స్ట్రైక్లు చేయించి. అయితే ఇప్పుడు ఏమంటుందంటే ఆఫ్ఘనిస్తాన్, మీ పాకిస్తాన్ క్రికెటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ మేము చంపేస్తాం. ఏవైతే ఈ ఉగ్ర సంస్థలు ఉన్నాయో, ఇప్పుడు తాలిబాన్ కావచ్చు లేదా టీటీపీలు కావచ్చు, ఈసారి ఏదైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఈ రోజున ఒకదాని మీద ఒకటి అటాక్ చేసుకొని సామాన్య ప్రజలను చంపుతున్నటువంటి పరిస్థితి. పాకిస్తాన్ ఎంత దుర్మార్గమైన దేశం అంటే ట్రై సిరీస్ పెట్టుకున్నారు వీళ్ళు, నవంబర్లోనే ఇప్పుడు జరగాల్సి ఉన్నది. ఒకటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, ఈ మూడు దేశాలకు సంబంధించిన ట్రై సిరీస్. దాని నుంచి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ బయటకు వచ్చింది అనుకోండి, కానీ ట్రై సిరీస్ పెట్టుకొని ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్స్తో కూడా మేము పోటీ పడలేం, ఎలాగో మనతో మన చిత్తు చిత్తుగా ఆడిన మూడు మ్యాచ్ల్లో కూడా దారుణమైన స్థాయిలో ఓడిపోయినారు కదా, దాన్ని పెట్టుకుని ఆఫ్ఘనిస్తాన్తో కూడా ఓడిపోతే కనుక అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఓస్తారని చెప్పేసి భయపడి ఏం చేసిందంటే ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి యంగ్ క్రికెటర్స్, మరి రేపు మాపు వాళ్ళు ఆడాలనుకుంటే ఆ క్రికెట్ని వాళ్ళు ఆ ప్లేయర్స్ ఆడాలి, ఆ ముగ్గురు కూడా వెళ్ళి వాళ్ళ క్యాంప్ మీద కావాలని చెప్పేసి వీళ్ళు అటాక్ చేసి వచ్చినారు. ఇప్పుడు పాకిస్తాన్ ఒకవేళ అటాక్ చేయాలంటే ఎవరి మీద అటాక్ చేయాలి? తాలిబాన్స్ మీద అటాక్ చేయాలి. కానీ ఇది తాలిబాన్స్ మీద అటాక్ చేయకుండా క్రికెటర్స్ దగ్గరికి వెళ్ళి క్రికెట్ క్యాంప్స్ మీద అటాక్ చేసిందంటే మేము ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్లతో కూడా పోటీ పడలేము, మా దగ్గర దమ్ము లేదు, మా దగ్గర సత్తా లేదు, మా దగ్గర మేము వస్తని బూతులు వస్తని మింగుతున్నా అది అని చెప్పేసి చెప్తున్నాయి అనమాట. డైరెక్ట్ గా యుద్ధం చేయలేదు, అంతా కూడా ఇండైరెక్ట్ యుద్ధం చేస్తూ ఉంటది. ఎంతసేపు ఆ ఉగ్రవాదుల్ని పెంచి పోషించి వాళ్ళని సూసైడ్ బాంబర్లుగా మార్చి భారతదేశం మీద వదులుతూ ఉంటది. క్రికెట్లో అలా వదలలేరు కదా మొన్న, అందుకే దారుణంగా ఓడిపోతే టీవీలు బాగా కొట్టుకున్నారు. ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ మీద అటాక్ చేసినటువంటి పరిస్థితి, ముగ్గురు క్రికెటర్లను చంపేస్తే ఆఫ్ఘన్ క్రికెటర్లు అంటున్నారు తప్పనిసరిగా దీని మూల్యం చెల్లించుకోవాల్సిందే. అదేవిధంగా ఆఫ్ఘన్ తాలిబాన్ ప్రభుత్వం ఏదైతే అంటుంది మేము ఈ క్రికెటర్లను చంపుతాం స్పష్టంగా చెప్పడం జరుగుతుంది.